హలో ఫ్రెండ్స్, అయితే ఓటేద్దామని హైదరాబాద్ నుంచి ఊరికైతే పోతున్నా. పోతున్న మధ్యలో మధ్యలో చలికి ఘోరంగా చలి పెడుతుంది. చలి పెట్టినప్పుడు మనకు మధ్యలోకి వచ్చినాక అనిపించింది, అసలు నేను ఏడికి పోతున్నా, ఏం కథ అని అనిపించింది. అంటే మర్చిపోయినా అంట, చలి అంతగానం పెడుతుంది, చేతులన్నీ తిమ్మిరి వచ్చినాయి. అయితే నేను ఎందుకు పోతున్నా నాకు అర్థం కాలేదు ఫస్ట్. మళ్ళా ఇక ఆపిన, ఒక దగ్గర బండి ఆపితే ఎండ వచ్చింది. ఆపిన తర్వాత ఓహో, సర్పంచ్ ఓట్లు అవుతున్నాయి కదా, ఓటు వేయడానికి పోతున్నాను నేను అని చెప్పేసి అప్పుడు అర్థమైంది. ఎందుకంటే చలి ఆ రకంగా పెడుతుంది, ఘోరంగా, ఘోరంగా అంటే ఘోరంగా చలి పెడుతుంది ఫ్రెండ్స్. ఇగో బండి మీద పోతున్నా, సూర్యుడు వచ్చిండు అక్కడ, ఇటు తోట ఉంది. ఇక్కడ ఆగిన ఇక ఒక వీడియో తీసుకుందాము, మరి అందరికి ఇట్లనే ఉందా, మరి సర్పంచ్ ఓట్లు పోయేటోళ్ళు అందరికీ మరి ఇంకెట్లనే ఉందా అని ఆగి ఒక వీడియో అయితే తీసిన. మీకు కూడా గిట్లనే ఉంటే మరి హైదరాబాద్ నుంచి ఊళ్ళలో పోయేటోళ్ళకి చల్ల చలికి పోతుంటే మీకు కూడా ఇట్లనే అనిపిస్తుండొచ్చు. అనిపించిన వాళ్ళంతా కూడా కామెంట్ చేయర్రి, ఎట్లా అనిపిస్తుంది ఏం కథ అనేది. హైదరాబాద్లో ఉండేటోళ్ళు మాత్రం నిజాయితీగా ఓటేయడానికి పోతుర్రు, ఇంకా ఏదో ఆశించి కాదు. చలి అయితే ఘోరంగా పెడుతుంది దోస్తులు. జర్ర పోయేటోళ్ళందరూ జాగ్రత్తగా పోర్రి. చేతులు తిమ్మిరెక్కుతున్నాయి. బైక్ నడిపేటోళ్ళందరూ చేతులకు గ్లౌజ్ పెట్టుకోండి. గ్లౌజ్ అంటే తొడుగులు, అవి పెట్టుకొని పోర్రి. ఎందుకంటే మళ్ళా ఇబ్బంది అవుతుంది మధ్యలో మధ్యలో పోయినాక. ఎందుకంటే రేస్ ఇచ్చేటప్పుడు కానీ, బ్రేక్ తొక్కేటప్పుడు కానీ, క్లచ్ పట్టుకొని గేర్ వేసేటప్పుడు కానీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి బండి మీద పోయేటోళ్ళు అందరూ జాగ్రత్తగా జాగ్రత్తగా పోర్రి. హైదరాబాద్ నుంచి పోయేటోళ్ళు అందరూ కూడా నిమ్మలంగా పోర్రి, నిమ్మలంగా ఓటేర్రి. ఎవరు గెలిచిర్రు ఏం కథ అనేది చూసి చూడుర్రి. మళ్ళీ తర్వాత నిమ్మలంగా హైదరాబాద్ పోర్రి, మళ్ళీ పని చేసుకోర్రి, నిమ్మలంగా ఉండుర్రి. అంతేనా? బాయ్.